మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేయుచున్నాను. ఇలాంటి దిన ధ్యానంలో భాగంగా పదిహేడవ రోజున యెరూషలేము విలాపము అనేటువంటి అంశంతో మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. అందరి తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్య ధ్యానంలోనికి వెళదాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. యేసు ప్రభువారు యొక్క పట్టణము విషయమే విలాపించినటువంటి విషయమును మనం ఇప్పుడు ధ్యానించబోతున్నాం. మొత్తం మీద యేసు ప్రభు వారు పరిశుద్ధ గ్రంథంలో మూడు సార్లు ఆయన ఏడ్చినటువంటి విధానము, దుఃఖపడినటువంటి విధానమును మనం పరిశీలిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మొట్టమొదటిది పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో చనిపోయినటువంటి లాజరును తిరిగి లేపడానికి వచ్చినప్పుడు ఆయన దుఃఖపడినటువంటి విధానంను మనము గమనిస్తూ ఉన్నాం. తర్వాత పరిశుద్ధుడైనటువంటి లూకా రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఒకటో వచనంలో యెరూషలేం పట్టణం గురించి కూడా ఆయన ఏడ్చినటువంటి విధానము మనకు అక్కడ కనబడుతూ ఉంటుంది. తర్వాత పరిశుద్ధుడైనటువంటి మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో అక్కడ కూడా గెత్సెమనేటువంటి తోటలో యేసు ప్రభు వారు బహు దుఃఖక్రాంతుడైనటువంటి విధానం మనకు కనపడుతూ ఉంటుంది. ఆయన మనిషిగా, ఆయన మానవ రూపంలో ఉన్నందుకు ఆయన ఆకలి కొన్నాడు, దప్పికొన్నాడు, మరియు నిద్రపోయాడు. అదేవిధంగా దుఃఖించడం కూడా మనం చూస్తున్నాం. అదే దేవునిగా ఆయన చనిపోయిన వారిని లేపాడు. మరి కాళ్ళు లేని వారికి కాళ్ళు, కళ్ళు లేని వారికి కళ్ళు, చెవులు లేని వారికి ఆ చెవులు అన్నింటినీ ఇస్తూ వచ్చినటువంటి దేవుడు. అదేవిధంగా ఆయన దేవునిగా మరణించి తిరిగి లేచినటువంటి విధానం కూడా మనకు కనబడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు యేసు ప్రభు వారు దుఃఖపడినటువంటి ఆ యొక్క సందర్భంలో నుంచి మనం ఇప్పుడు వాక్య ధ్యానం చేస్తూ ఉన్నాం. పరిశుద్ధుడైనటువంటి లూకా రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఒకటో వచనంను మనం పరిశీలించినట్లయితే ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశము ఇక్కడే ఉండి ఉన్నది. ఆయన పట్టణంనకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు అని ఆయన ఏడ్చినటువంటి విధానమును మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. సమాధాన సంబంధమైనటువంటి విషయములను నీవు ఆ ఈరోజు ఆలోచించిన ఎంత మేలు అనేటువంటి విషయాన్ని ఆయన అక్కడ తెలుపుతూ మాట్లాడుతూ ఏడుస్తున్నటువంటి విధానమును మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఆ పట్టణము మరి దేని గురించి ఆలోచిస్తుంది? సమాధాన సంబంధమైన విషయములు కాకుండా ఆర్థికపరమైన, మతపరమైన మరియు సామాజిక పరమైనటువంటి ఈ యొక్క అన్ని అల్లర్లు, అన్ని సంబంధించినటువంటి ఆలోచనలు దానికి ఉన్నాయి. అదేవిధంగా ఎప్పుడూ వారి యొక్క రాజకీయ ప్రయోజనాల నిమిత్తము ప్రవక్తలను చంపుతూ మరియు ఇప్పుడు యేసు ప్రభు వారిని కూడా చంపడానికి సిద్ధమైనటువంటి విధానము, వారి యొక్క వ్యాపారాల నిమిత్తము ఎవరినైనా అడ్డు తొలగించేటువంటి విధానము ఆ పట్టణానికి కనబడుతూ ఉంది. కాబట్టి ఆ పట్టణం విషయమై ఆయన ఏ అక్కడ ఏడుస్తున్నటువంటి విధానము మనము గమనిస్తూ ఉన్నాం. ఆయన అంటున్నటువంటి మాటను మనం బాగా పరిశీలించినట్లయితే సమాధాన సంబంధమైనటువంటి విషయమును ఈ రోజైనను నీవు ఆలోచించిన ఎడల ఎంత మేలు అని ఆయన ఏడుస్తున్నటువంటి విధానమును మనం గమనిస్తున్నాం. మరి నేటి దినములలో, ఈ లెంటి దినాలలో మనకు ఈ యొక్క వాక్యానికి ఏ విధంగా మనం దీనిని అన్వయించుకోవాలని మనము ఒకసారి పరిశీలించినట్లయితే, సమాధాన సంబంధమైన విషయములను నీవు ఈ రోజైనా ధ్యానించిన ఎడల, ఆలోచించిన ఎడల ఎంత మేలు. నిజమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన యొక్క కుటుంబములలో సమాధాన సంబంధమైనటువంటి విషయములు ఆలోచించేవారు లేరు. మన యొక్క బంధుమిత్రుల్లో సమాధాన సంబంధమైనటువంటి విషయములను ఆలోచించేవారు లేరు. ఎక్కడైనా సమాధానపరిచేటువంటి వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అని అనబడతారు. అయితే మరి అందరూ కూడా ఎవరికి వారు తగ్గించుకొనకుండా ఉండడం వలన భార్యాభర్తల మధ్య గొడవలు, మరియు తల్లిదండ్రులు పిల్లల మధ్య గొడవలు, ఇలా మనం గమనించుకుంటూ పోతే ప్రతి దాంట్లో అన్నీ కూడా ఎవ్వరు కూడా సమాధాన సంబంధమైనటువంటి విషయములను ఆలోచించేవారు మనకు కనబడడం లేదు. కాబట్టి దేవుడు ఆ యొక్క పట్టణం విషయమై సమాధాన సంబంధమైనటువంటి విషయములను నీవు ఈరోజు ఆలోచించిన ఎడల ఎంత మేలు అని ఆయన ఏడుస్తున్నటువంటి విధానము మనం గమనిస్తున్నాం. నిజమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా ఆ విధంగా సమాధాన సంబంధమైనటువంటి విషయముల గురించి మనము ఆలోచించిన ఎడల మన విషయమే కూడా దేవుడు దుఃఖపడేటువంటి వారమే. మనం ఎప్పుడైనా గొడవకు కారణమైనటువంటి వారముగా మనం ఉన్నామనుకోండి, మన విషయమై ఖచ్చితంగా దేవుడు దుఃఖపడేటువంటి వారై ఉన్నాడు. అదేవిధంగా మనం అల్లరికి కారణమయ్యామనుకోండి, మనం విషయమై దేవుడు దుఃఖపడతాడనేటువంటి విషయాన్ని ఈ యొక్క వాక్య భాగ్యం ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదే రీతిగా ఆ యొక్క పట్టణము ఏ విధంగా ఉండి ఉన్నది, అది దేవుని యొక్క మహిమ నిమిత్తము నిర్మింపబడినటువంటి పట్టణము, దేవుని యొక్క పరిశుద్ధ మందిరము ఆ పట్టణంలో ఉండి ఉన్నది. కానీ వారు సమాధాన సంబంధమైన విషయంలో అసలు ఆలోచించడం లేదు. ఆ యొక్క మందిరము వారి మధ్య ఉన్నది, కానీ దాని యొక్క విలువను వారు కాపాడలేదు. దాన్ని వారు వ్యాపార స్థలంగా మార్చేశారు, దొంగల గుహగా మార్చేశారు. కాబట్టి ఆ పట్టణస్తులందరి నిమిత్తమై దేవుడు ఆ విధంగా దుఃఖపడినటువంటి విధానమును మనం పరిశీలిస్తూ ఉన్నాం. నిజమే, మనం కూడా ఆ విధంగా దేవుని మహిమ నిమిత్తమై నిర్మింపబడినటువంటి వారము. మరి మనం అందరం కూడా మరి ఆ మహిమ నిమిత్తం నిర్మింపబడినటువంటి మనము సమాధాన సంబంధమైనటువంటి విషయములు, ఆయనకు మహిమ కలిగించేటువంటి విషయములను మనము ఆలోచించని ఎడల ఖచ్చితంగా మనల్ని చూసి దేవుడు దుఃఖపడేవాడై ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం అందరం కూడా సమాధాన సంబంధమైనటువంటి విషయములను ఆలోచించే వారముగా ఉంటే ఎంతో మేలు. కాబట్టి ఆ రీతిగా మనం ఉండాలని ఈ యొక్క వాక్యం ద్వారా మీకు సెలవిస్తున్నాను. ఈ యొక్క కొన్ని మాటలు దేవుడు దీవించును గాక.
మరలా ఒక మంచి అంశంతో రేపు ఉదయం మిమ్మల్ని కలుసుకుంటున్నా. అంతవరకు సెలవు. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రభువా, మా దేవ, వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. తండ్రి, ఇగో యెరూషలేము పట్టణమును చూసి ఆనాడు మీరు దుఃఖపడినటువంటి విధానమును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకంటే వారికి సమాధాన సంబంధమైనటువంటి విషయములు ఒకటి కూడా మీకు అక్కడ కనిపించడం లేదు. ఏమైనా వారి యొక్క స్వార్థము అక్కడ రాజకీయ పరమైనటువంటి వారి యొక్క ఎత్తుగడలు, వారి యొక్క ఆలోచనలు అనేక మందికి నష్టము కలిగించే ఉన్న దేవునికి మహిమ జరిగించేటువంటి కార్యములు అక్కడ లేకున్నా వారు దాన్ని కొనసాగిస్తున్నటువంటి విధానమును బట్టి మీరు ఆ పట్టణమును బట్టి దుఃఖపడినటువంటి విధానమును మేము చూసి ఉన్నాం ప్రభు. ఆ రీతిగా మా జీవితంలో కూడా సమాధాన సంబంధమైనటువంటి విషయములను మేము ఆలోచించే వారంగా ఉండునట్లు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని మీ యొక్క సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. మరలా నీ సన్నిధానంలో కలుసుకునే పర్యంతము నీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించుమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you. Thank you.